మనకి చెవుల సిస్టమ్ కొంచెం తేడాగా ఉన్నట్టు ఆ సబ్బుగాడికి అర్థం అవ్వకుండా ఆ సబ్బుగాడి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ లాగాలి. లాగుదాం. అరే సబ్బు, అదే బాగా వినపడుతుందా నీకు? ఈ మధ్య ఏదో తేడా అన్నావు కదా. ఇప్పుడు నీతో ఇవాళ చాలా మాట్లాడారు. చెవు దగ్గరగా పెట్టుకో ఫోను సెల్లో. ఇంకా దగ్గరగా పెట్టుకో, ఇంకా దగ్గరగా పెట్టుకోరా బాబు, నేను చెప్పేది నీకు వినపడదా? ఇంకా దగ్గరగా పెట్టుకో, ఇంకా దగ్గర పెట్టుకో. పెట్టుకున్నానని చెప్తున్నావా నాకు? ఎన్నిసార్లు చెప్పావా? 3 సార్లు చెప్పావా? నువ్వు ఇంకా దగ్గరగా పెట్టుకుని మాట్లాడి, ఫోన్ తేడేమో, నీ సెల్ తేడా అయితే నాకు ఎలా కనపడుతుంది? అదే నువ్వు మరి చెవుల గురించి నువ్వు ఎక్కడైనా చూపించావా? నువ్వు ఎక్కడైనా చూపించావా అని అడుగుతున్నాను. మరి ఆ మధ్యన కొంచెం తేడా ఉందా వినపట్లేదు అన్నావు కదా, నువ్వు ఎక్కడైనా చూపించావా? నువ్వు ఎక్కడైనా చూపించావా అని అడుగుతున్నాను. అది కదురా బాబు, నువ్వు ఎక్కడైనా చూపించావా అని అడుగుతున్నాను. దగ్గర పెట్టుకోరా సెల్లో బాగా చెవి దగ్గర. ఆ చెవి దగ్గర పెట్టుకుని చెప్తున్నావా? కాకినాడలో చూపించానని 5 సార్లు చెప్పావా? నాకు కనపడలేదు అనుకుంటున్నావు మరి, ఎందుకనే సెల్ తేడా అవుతుంది. కాకినాడ చూడు, నాకు 5 సార్లు చెప్పావా? ఎందుకు కనపడుతుంది నాకు? నాకు బాగానే ఉంది రా చెవులు, నాకు బాగానే కనపడుతున్నాయి, నీకే తేడా ఏమో. ఎంతకీ ఏమన్నారు డాక్టర్ గారు? ఆపరేషన్ చేస్తా అన్నారా? ఆపరేషన్ అయ్యి బాబోయ్, ఆపరేషన్ చేస్తా అన్నారా? మరి ఇంకా దగ్గరికి పెట్టుకోరా సెల్లో చెవి దగ్గర, నాకు కనపడ బాగా బాగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు, నోటి దగ్గర పెట్టుకో సెల్లో. ఆపరేషన్ చేస్తా అన్నారా? అయ్యి బాబోయ్, చెవులకి ఆపరేషనా? 2 చెవులకా ఒక చెవుకా ఆపరేషనా? ఇరా మిషన్ పెట్టుకోవాలని 5-6 సార్లు చెప్పావా నాకు? ఆపరేషన్ కాదు మిషన్ పెట్టుకోమన్నారు అని 6 సార్లు చెప్ప. అదే నాకు వినపట్టలేదంటావు ఎంతకని నువ్వు? నువ్వు చెప్పడం తేడా. నీ సెల్ నువ్వు చెవి దగ్గర పెట్టుకొని నోటి దగ్గర పెట్టుకొని బాగా చెప్తే నాకు వినపడుతుంది. అది సరే ఏదో ఒకటి చెప్పారు కానీ మనం పార్కులో కలుసుకుందాం సాయంత్రం, దగ్గర దగ్గర కూర్చొని గట్టిగా మాట్లాడుకుందాం. కానీ నువ్వు నీ విషయం ఎవరి దగ్గర చెప్పుకో, ఇలాగా మిషన్ పెట్టుకుంటాను అది ఇది అని. పెట్టేయమ్మా, అమ్మ మాట్లాడుకుందాంలే పార్కులో కూర్చొని. పెట్టే పోను చెప్తాను. ఆడికి అర్థమైపోయిందేమో మన మైనస్, ఏం చేస్తాం.